నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
అంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తుంది, ఎప్పుడు చేస్తుంది? ఇప్పుడు
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, పాత్రికేయ ప్రముఖులకు నమస్కారములు. నా పేరు తిరుమల శెట్టి సుబ్బారావు. నేను కడప జిల్లా పోరుమామిళ్ళ మండలం రంగసముద్రం పంచాయతీ ఇన్ఛార్జి మరియు కడప జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు మా రంగసముద్రం పంచాయతీ చెరువు విషయంలో కలెక్టర్ గారు ఆదేశానుసారం ప్రభుత్వ భూమిలో దొంగ పట్టాలు పుట్టించి స్వాధీనంలో ఉన్న అక్రమ కట్టడాలు తొలగించమని కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు. దానిపైన మేము మా స్నేహితుడు చెరుకూరి వీరచంద్రాయుడు మా రంగసముద్రం చెరువుకు నీటి సంఘం ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన ప్రయత్నంతో మా ప్రజలకు చెరువుకు విముక్తి కలిగినందువలన ఆవేశం తట్టుకోలేక ఆ చెరువులో దాదాపు 10 ఎకరాలు ఆక్రమించుకొని స్విమ్మింగ్ పూలు, అక్రమ కట్టడాలు కట్టి అక్కడ సుమారుగా 30 సంవత్సరాల నుంచి అక్కడ అతను బ్రతుకు జీవనము సాగిస్తూ ఉన్నాడు. కాబట్టి దానిపైన కోట్లాది రూపాయలు గడించి ఉన్నాడు. అక్కడ విలువ కూడా ఎక్కువ ఉన్నందువలన ఆ భూమి ఇప్పుడు క్యాన్సిల్ అయినందువలన అదే స్విమ్మింగ్ పూల్లో ఒక మనిషి చనిపోవడం వలన కలెక్టర్ గారు పోయిన గత ప్రభుత్వంలోనే వారి భూమి పట్టాను కూడా క్యాన్సిల్ చేయించి ఉన్నారు. దానికి ఖండనగా అతను మా మీద చేసిన ఆరోపణలకు ఈరోజు మేము ఖండిస్తున్నాము. అతను ఏమంటున్నాడంటే, మా పైన మీకు కట్టుకోవడానికి ప్యాంటు షర్టు కూడా లేదు, నా పైన మీరు నా భూమిని పట్టా క్యాన్సిల్ చేపించేటంతటి వారా అని అంటున్నాడు. అతనికి తినడానికి తిండి లేక సంగటి చేసుకొని, సంగటి గెలుపుకొని, సంగటి హోటల్ పెట్టుకొని జీవనం సాగించే టైంలో మేము సఫారీ పాయింట్లు వేసుకొని హై స్కూల్లో లీడర్గా, క్లాస్ లీడర్గా, స్కూల్ లీడర్గా ఎదిగి మేము పాలిటెక్నిక్ కాలేజీలో కూడా లీడర్గా ఉన్నాము, రాజకీయంగా కూడా లీడర్గా ఉన్నాము. మా కుటుంబం ఎప్పుడు కూడా ఫైనాన్షియల్గా మా ఇద్దరి కుటుంబాలు ఆర్థికంగానే ఉన్నాయి. వీళ్ళ తండ్రి కర్ణాటకలో కాంట్రాక్టరు, వీళ్ళ తాత ఆయన మీకు ఏమి తెలియదు, మీకు ఏమైనా తెలియకుంటే మా కాడికి వచ్చి మీరు తెలుసుకోండి అని కూడా మాట్లాడాడు. కానీ ఆయన చెప్తే తెలుసుకునే స్థితిలో మేము లేము. అలాంటి వారికి 100 మందికి శిక్షణ ఇచ్చే స్థితిలో మేమున్నాము. అతనికి అక్షరాలు రాని వాడు మాకు నేర్పిస్తామంటున్నాడు. కానీ అతనికి శిక్షణ ఇచ్చే స్థితిలో మేమున్నాము. అతను తెలుసుకొని మా గురించి మాట్లాడాలి. అతని మాదిరిగా మేము భూ ఆక్రమణలు, భూ దందాలు, ఆ ఆర్య వైశ్యుల పైన, బ్రాహ్మణుల పైన కత్తులతో దాడి చేయడము, రౌడీ షీటర్గా బుక్ చేయించుకోవడము, ప్రజలను పేదలను భయభ్రాంతులు చేయడము, అలాంటి అలవాటు మాకు లేదు. మా ఇంట వంట లేదు. మేము అలాంటి వారిని కాదు అని మా గురించి మేము గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు రంగసముద్రం పంచాయతీ పోరుమామిళ్ల మండలంలో ఎవరిని అడిగినా గురించి మా గొప్పతనము, మా ఘనత గురించి చెప్తారు. నీ గురించి ఎవరిని అడిగినా కూడా నీ మంచి చెడు చెప్తారు. నీ గురించి నీవే పోయి తెలుసుకో. కానీ మేము చెరువు భూములను కాపాడడానికి కోసం కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చున్నాము. ఆయన ఆదేశానుసారం ప్రభుత్వ ఆస్తులను కాపాడేందుకోసం మాత్రమే క్యాన్సిల్ చేసి ప్రభుత్వ ఆస్తులను కాపాడినారు. అందువల్ల మా మీద ఖచ్చితంగా నువ్వు మమ్మల్ని దూషించాల్సిన అవసరం లేదు. నీకు తెలియకుంటే మీ పెద్దలను అడిగి తెలుసుకో, లేకుంటే మా పైన మేమేమన్నా ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించుకొని ఉంటే మా పైన కోర్టుకెళ్ళో నిరూపించుకో. నిరూపిస్తే మేము ప్రభుత్వానికి స్వాధీనం చేసేదానికి రెడీగా ఉన్నాము. అలాగే నీ భూముల్లో కూడా మేము కూడా కోర్టుకు వెళ్తాము. నీవి కాదు అని ప్రూవ్ చేసిన రోజు నువ్వు ప్రభుత్వానికి అప్పగించడానికి నువ్వు రెడీగా ఉన్నావా? నీవు అక్రమ కట్టడాలు ప్రభుత్వ చెరువులో, ప్రభుత్వ చెరువు తట్టులో కట్టినావు కదా, నీకు నీతి నిజాయితీ రోషము కేశము ఉంటే నీ కట్టడాలు, నువ్వు కట్టిన అక్రమ కట్టడాలు నీవే తొలగించు. అంతేగాని మా పైన లేనిపోని ఆరోపణలు చేయడం నీకు సబబు కాదు. మా పైన ఏముంది నువ్వు ప్రూఫ్ చేయి. మేము ప్రభుత్వానికి రెడీగా హ్యాండ్ ఓవర్ చేసేదానికి రెడీగా ఉన్నాం. అలాగే మీ చిన్నమ్మ కొడుకు ఆర్మీలో ఉన్నాడు, సొంతం మీ చిన్నమ్మ కొడుకు. కానీ అతనిని ఆర్మీలో ప్రభుత్వం వారు 4 ఎకరాల 60 సెంట్లు 1277/2లో సర్వే నెంబర్లో పట్టా ఇస్తే ఆ పట్టాను అతనికి మందు పోపించి మా మందుకు మాంసాదులకు అతన్ని దురలవాట్లకు లోను చేసి అతన్ని నీ వశం చేసుకొని మందు పోపించి నీ పేరుతో రిజిస్టర్ చేసుకుంటే బయటపడతాదని చిత్తా క్రీక్ పరిణితి రెడ్డి పేరుతో రిజిస్టర్ చేయించి ఆ కుటుంబాన్ని ఈ రోజు వీధిని పాలు చేసినాం. సొంత మేనమామ కూతుర్నే వీధిని పాలు చేసినాం. ఈ రోజు వాళ్ళకు ఉండడానికి ఇల్లు లేదు, పిల్లలు చదివించుకోవడానికి విద్యాభ్యాసానికి వాళ్ళకు పోషణ కూడా చాలా కష్టంగా ఉంది. ఆర్మీలో ఆ అమ్మాయికి భర్త లేనందువలన పెన్షన్ 15,000 వస్తుంది. 15,000లో ఇంటి బాడుగా ఇద్దరు పిల్లలను చదివించుకోవాలంటే ఎంత కష్టంగా ఉంటుందో అర్థం చేసుకో. ఆ పాపం ఊరికనే నీకు పోదు, ఆ పాపం నిన్ను వెంటాడుతుంది. తప్పకుండా నిన్ను దేవుడు కూడా క్షమించడు. నీవు చేసిన ఇటువంటి ఘనమైన నీతులు మాకు చెప్పొద్దు.
నువ్వు చేసిన పనులు చాలా ఉన్నాయి. నీవు 50 ఎకరాల భూమిని ఒకే కుటుంబానికి పట్టా ఇచ్చినారు, అది ఇవ్వడం తప్పు. 3 మండలాలలో ప్రతి మండలంలో నువ్వే ఒప్పుకున్నావు. ఏ మండలంలో భూమి ఇస్తే నాకు ఆ మండలంలో బ్యాంకు లోన్ కూడా ఇచ్చింది, నా భూములు ఏమి చేయలేరన్నావు, చేయలేరంటున్నావు నువ్వు. ఈ 3 మండలాల భూములు అధికారులు వెంటనే స్పందించి నీ భూముల పైన విచారణ జరిపించి పేదలకు ఎంతవరకు భూమి ఇవ్వాలనో అంతవరకు మాత్రమే ఇచ్చి మిగిలింది ఖచ్చితంగా ప్రభుత్వాధికారులు దీనిపైన చర్య తీసుకొని పేదలకు పంచిపెట్టాలని పేద కలెక్టర్ గారిని విన్నవించుకుంటున్నాను. అలాగే నీవు ఇటువంటి నీచమైన మాటలు మాట్లాడేది చాలించుకొని ఇప్పటికైనా నిజాయితీగా బతికేది నేర్చుకోవాలని పత్రికా ముఖంగా కలెక్టర్ వారికి, ప్రభుత్వ అధికారులకు, ఈ ప్రభుత్వానికి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గతంలో ఏమైనా కంప్లీట్ చేసినారా?
అతనిపై చేసి ఉంటాము. రౌడీ షీట్ ఆల్రెడీ కోర్టులో ఉంది. ఒక బ్రాహ్మణ్ గొడ్డలతో కొట్టారు.
చాలులే, ఇంకా మనిషే చాలులే.
రెండు మాటలు మాట్లాడు, రెండు మాటలు మాట్లాడు, అదే మాట్లాడు, నువ్వు రాసుకుంటే మాట్లాడుతుంటే.
మిత్రులకు నమస్కారము. నా పేరు చెరుకూరి వీరచంద్రాయుడు. రంగసంగ చెరువు నీటి సంఘ అధ్యక్షునిగా ఎన్నికైనది 14/12/2025 24వ సంవత్సరం. అయితే నేను ఎన్నికైన తర్వాత చెరువులో అక్రమాలు ఉన్నాయని కలెక్టర్ గారికి, జేసీ గారికి అర్జీని ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఈ క్యాన్సిల్ ఆర్డర్ వచ్చాయి. ఈ చేపాటి నారాయణ రెడ్డి అనే వ్యక్తిది 6 ఎకరాల భూమి స్విమ్మింగ్ పూల్ కట్టుకుని అతను జీవనం సాగిస్తూ నా మీద ఎన్ని ఆరోపణలు చేస్తూ అతను మాట్లాడే మాటల్లో ఏమాత్రం నిజాలు లేవు. అతని నోటి దురద వలన అనేక ఆరోపణలు చేస్తున్నాడు నా మీద. అతని మీద నేను కోర్టుకు వెళ్తానని హెచ్చరిస్తున్నాను.
ఇప్పుడు చెరువు ఆక్రమణ ఎన్ని ఎకరాలు తేలిందన్నా?
6 ఎకరాలు, అది 50 ఎకరాలు, 50 ఎకరాలు,
టోటల్ 50 ఎకరాలు ఉంది. టోటల్ 50 ఎకరాలు, ఇతనికి 5 ఎకరాల 88 సెంట్లు,
ఇప్పుడు కలెక్టర్ దృష్టికి వచ్చింది
50
50 ఎకరాలు, 50 ఎకరాలు, దాదాపు 50 ఎకరాలు ఇప్పుడు దొంగ పట్టాలు క్యాన్సిల్ చేయడం
50 ఎకరాలు. మీరు రాశారు కదా, రాశారు కదా.
రాశాను.
జరిగింది.
ఇతని ఆధీనంలో చాపాటి నారాయణ రెడ్డి ఆధీనంలో ఎంత ఉంది?
5 ఎకరాల
5 ఎకరాల 88 సెంట్లు,
5 ఎకరాల 88 సెంట్లు.
1194 సర్వే నెంబర్, 1190.